సరిగా పోయే కదా నల్ల పోషమ్మ కదా అల్లరి చేయకుండి తల్లులారు. అరే రావడారా అన్నారా రావడారా అన్నారా కలగని రాజుల్లా రాజులే
దొరలెవరున్నారే
రాజాకరాజులైనా మరి అదిగో ముగ్గురు దేవతల మూలమైన త్రిమూర్తులు అయ్యలు ఆచార్యులు పట్టు బ్రాహ్మణులు అదిగో ఓనాటి పెద్దలైరంగా వాళ్ళు ముగ్గురు దేవతల మూలమైన త్రిమూర్తులయ్యా. మరి ఎండికొండ పరిపాలన చేస్తాడు లోకాల పరమేశుడు. పరమేశుడి భార్య ఆ తల్లి బాల శివ తల్లి పార్వతమ్మ. ఆ తల్లి చూడు బాలరు పార్వతి. మరి రాయి భూషణము పెట్టిన రంభ పార్వతమ్మ దక్షకుడి బిడ్డ జగవెల్లె పార్వతమ్మ నయ్యరంగా. ఎండి కొండ మీద పరిపాలన చేస్తాడు లోకాల పరమేశుడు. పంచన్నగిళ్ళల్లా ఆ తల్లి బాల పార్వతమ్మ నయ్యరంగా. మరి అదిగో పంచన్న గిళ్ళల్లా అదిగో అన్నవాడలప్పుడు ఆరాధు చూడు దేవుడు అన్నవాడలప్పుడు పలికి వంకడు దేవాన దేవతడు. మరి సభ చేసుకొని సురా 33 కోట దేవతలతో పరిపాలన చేస్తాడు లోకాల పరమేశుడు కాదు రామ. చన్నగిళ్ళ దేవి పార్వతమ్మ రామ రామ. మరి పంచన్నగిళ్ళ చూడు పరమేశ్వరాకు కొరకు చూస్తుంది ఆ తల్లి దేవి పార్వతమ్మనైరంగా.
ఎండికొండ పరమాత్మ కాదు రామా. శివాద్రం ఉదరజ మండపాలనమ్మ నీకు దూరం పట్టుకుని ఎండికొండ మీద లోకాల పరమాత్ముడు సభయాన సభ ఎండికొండ బంధు చేసి పంచల్ల దొంగలు పట్టిండు కాదు దేవుడు. నాకు నందాన ఉదయ రాజా రామ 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 అలా వాడాలు వెళ్ళినాడే రామో రామ రామ రామో రామ రామో దేవయ్య మానుభావ.
రామ రామ రామ
అలా నేను నిమ్మలు వెళ్ళినాను రామో రామ రామ రామో రామ రామో దేవయ్య మానుభావ. భగవంతుడు రాను రాను ధన ధన పంజన్న ఇళ్ళ ముందుకు రాని వచ్చినాడు. అలలా బామరావే బామ బాల పార్వతమ్మ.
బామరావే బామ బామ పార్వతమ్మ
అలలా భరతనాట్య బామ బామ
బామ తలుపులు
ఓ బామ బామ పార్వతీదేవిని భరతనాట్యం బయటికి వెళ్ళామమ్మ. అయ్యి బామ పార్వతీదేవి,
అవ్వల్లో మంచిగానే ఉన్నావు ఈ మధ్య.
ఓ బోరే గిమ్మతే కాదమ్మా, గమ్మతి ఉన్నావు అనాలే.
నేను కూడా కట్టినా అంటానా బామ్మర్ది.
ఓ ఏందయ్యా, నేను అట్లాడదాన్నా, నేను ఇట్లాడదాన్నా, నేను సంసారినా.
ఓ ఏందయ్యా, నీ అట్లాడదా అన్నా, నేను ఇట్లాడదా అన్నా, నీ అలా సంసారం. ఓరి వారి సంసారి కాకుండా ఏ సందడి ఇండ్రా?
ఓ అయ్యో శ్రీగారు ఇప్పుడు చిన్న సంధి వ్యాధి కదా,
అయ్యో నువ్వు అన్నా చీగ డోలు కొట్టరా కావాలని వచ్చినా, ఇగో ఈ సంధి కొట్ట వచ్చి మళ్ళీ ఇటు పోయినా.
ఎట్లెట్లా వాళ్ళ కైశిక నుండి గతేం కావన్నే
నీకెవరికా అన్నా చీకట్లో సప్పుడు ఎక్కువ అవుతుంది కాదా?
అంతేనా? ఆవ్
ఓ ఏందయ్యా, నీకు ఎవరు ఏర్పడతలేరా ఏంది?
ఎవరమ్మా మీరు?
అయ్యో నీ దాసి అని కాదు.
ఇంట్లో మీ దొరసాని పార్వతీదేవి లేదా?
ఓ మా తల్లి పార్వతవ్వ ఇప్పుడే తయారయ్యచ్చాడ కూర్చున్నది. ఈ అయ్యగారు వచ్చిన నమ్మకాలతో చెప్తున్న వాసు ఉంటుండి ఇక.
ఏసుంటా
ఏసుంటేనే
అరే అరగవుతా తెలుసా,
బయట
గట్లనే.
గా బయట ఉండు.
గాయ మొక్కన్నారా మొగోళ్ళు బయట ఉంటారే
ఏంది? అరే షాప్ అవుతా తెలుసమ్మంటానా?
అట్లాను.
అయ్యో మేడం లేవరాదు మేడం, ఆగుతలేదు కాదమ్మా.
ఆగుతలేడు ఆయ కొంచెం పోడు.
ఆయా కొంచెం పాడు, నువ్వు ఎట్లా చేస్తానా సంసారం నేను చేస్తుంది.
నువ్వు ఎట్ట చేస్తానా సంసారం నేను చేస్తుంది.
ఓరి వారి కోల మూల కోల సంసారం చేస్తే మా ఆయన ఎటు పోవాలరా?
ఓ ఇంతమందిలో మీ ఆయన ఉన్నాడా?
మా ఆయన ఒకటి ఇగో సిమెంట్ కలర్ బని వేసుకోలేదు నేను ఆయనే.
సిమెంట్
ఇగో పేరు పేరు సిమెంట్ పేరు,
సిమెంట్ కాదు.
మహాసిమెంటా?
ఆ మహా సిమెంట్ పేరు.
రామా శారదా
బ్లాక్ వస్తుంది, బ్లాక్ వస్తుంది.
గుణవంతులార గుణవంతులార గురజొన్న పెద్దలారా, అతకేమో కనలేవో కణవంతు శివులు చెప్పేది ఒకరు వినేది లోకులు వినేది పుణ్యశాస్త్రమే. అదిగో ఆనాటి కథలే ఈనాటి కథలు, ఈనాటి కథలు ఆనాటి కథలు అన్నారమ్మా. రామ రామన కర్మయ్య రామ కర్మ ఎరపాడు ఏయునా. ఓయమ్మ ఓ కొమ్మ ఓ నీలవేణి తుంగభద్రవేణి శ్రీశైలమమ్మ. శరణ శరణ దేవతలార శరణ పలార వర దేవతలార వరగొమ్మాలారా. సంకలమొచ్చాంబో రాజన పీఠికమ్మ సేతు వేదన బొమ్మ తెలుగులా శక్తి మనసు వేదన బొమ్మ మాయలాది శక్తి బొమ్మ శక్తి వై కొన్నాళ్ళ మేలమ్మ మేలే పార్వతమ్మ. ఎవరేల మాండీలమైతరా పువ్వే కథ దేవి నల్లపోచమ్మ కథే నాట. ఎవరేల మాండీలమైతరా. ఇదిగో దేవలోకంలోన ఎండి కొండ పరిపాలన చేసేవాడు లోకాల శంకరుడమ్మా. ముగ్గురు త్రిమూర్తుల మూలమైన దేవతలు నాటి పెద్దలన్నారమ్మ. పరమేశ్వరుడు తోడబుట్టిన తమ్ముడు బ్రహ్మదేవుడు విష్ణుదేవుడైనా పరమేశ్వరుని భార్య అమ్మవారు పార్వతమ్మ, బ్రహ్మదేవుని భార్య సరస్వతి, విష్ణుదేవుని భార్య అడవిల లక్ష్మీదేవినమ్మ. పంచనగిరిలో ఉన్నది అమ్మవారు దేవుడు బాల పార్వతమ్మ. పంచనగిరిలో ఉన్న అడవిల్లనుకున్నది పార్వతమ్మ. నా భర్త అంటే లోకాల శంకరుడు, సంతాన ఫలాలు ఇద్దడు, మా భర్తకు ఒక శాఖ ఉన్నదనుకున్నది. ఇద్దరు మరుదులు అనగా బ్రహ్మదేవుడు ఉన్నాడు. బ్రహ్మదేవుడు అనగా ముందు చూపు వెనక రాత రాత రాసేవాడు బ్రహ్మదేవుడు అన్నారు. విష్ణుదేవుడు పుల్ల కావిసి పోసి జీవిగా పిల్లగా రక్షించేవాడు విష్ణు లోకాల శంకరుడమ్మ. బ్రహ్మ భార్య సరస్వతి దేవి పసిపిల్ల కాని మొదలుకుంటే పళ్ళు ఊసిపోయిన ముసలోళ్ళ దాకా నోట్ల సరస్వతిని మరిచిపోరు ఆట. అందరికి ఒక పేరున్నది, అందరినీ ఒక దేవుడని తెలుస్తారు, దేవతను మొక్కుతాను. కానీ పార్వతి అని ఒక్కరన్న నన్ను చెయ్యెత్తి మొక్కునేరు లేరు.
లేరు
పార్వతీదేవుని నా నోట పలికినోళ్ళు లేరు.
లేరు లేరు.
ఇవాళ నేను నా భర్తతోటి నాకొక్క శాఖ కావాలి, ఎందుకంటే లోకం మీద ఇళ్ళ లోకాల మీద పార్వతమ్మని నా పేరు మీద పండుగలు చేసుకోవాలి భక్తులు అనుకున్నది ఆ మేడల్లా.
ఏయ్ ఏయ్ అదే
నా భర్త వచ్చిండు, భర్తతోటి మనసులో మాట చెబుతా అనుకున్నది బాగా. కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా నా భర్త గాడి పోతే బామ్మ పార్వతమ్మ ఎందుకు చిన్న వేణు అని నన్ను ఎంత మాట అంటాడు. పుట్టునో కోపగించుని కళ్ళ కాదు కడప కాదు కొన్నది పార్వతమ్మ. అందుకని వలార భగవంతుని సేవ కన్నా భర్త సేవ గొప్పదన్నారు, పరమాత్మని సేవ కన్నా పతి సేవ గొప్పదో అన్నారమ్మ. గుడ్డివాడు భరతని ఎక్కిరియరాదు, గుడ్డోడు భరతని గుడిపియరాదు, ముసలోడు భరతని మూతు పోట్లు పడవరాదన్నారమ్మ. వెనకడి ఆడి వాళ్ళు భరత అంటే భగవంతునితో సమానం అనుకోని సెమ్ముతోడు ఉతకాలు పట్టుకొని పోయి భర్త కాలు కడుక్కొని కళ్ళ కళ్ళ కాదుకునేదాట. ఇక ఇప్పటోళ్ళు ఈనాడు ఆడోళ్ళు ఏం చేస్తారు? నిద్ర మొక్క మొగోడు ఉంటే మీదికెళ్ళి దాటిపోతాను. రామా రోజులు మారుతుంది, కాలం మారుతుంది, కాలమే కంప్యూటర్ కాలం అవుతుందో. కాదు పార్వతమ్మ నా పరదే నాకు దైవం, నా పరదే నాకు సర్వస్వం అనుకొని సింహతుడు ఉతకాలు చేతులు వల్లి పట్టుకోని పాల పూజకు బయలుదేరా. అమ్మవారు బాల పార్వతమ్మ రామ హరి బ్రహ్మదేవా సర్వమంగళం రామ సీత రామ రామ సర్వదేవ దైవరాజా. సర్వమంగళం రామ సీత రామ రామ. దక్షిణ తల్లి బయలు వెళ్ళనా దైవరాజా. చెంబుతోటి ఉతకాలు what Rama Rama. చేతులని వల్లి పట్టన పార్వతమ్మ. గంటలాంటి దరవాజానమ్మ రామ రామ. దైవరాజా. అరే మోగలాంటి ధర రాజనమ్మ రామ రామ ముందుగానే దాటినారా పార్వతమ్మ. 12 గుంజాలే రామ రామ పాలబంది చెంత కాచన పార్వతమ్మ. అరే భరతనే ప్రాధాన గాడ రామ రామ బాలబంధు పరమధీరణ దైవరాజా. బాల కుడి ప్రాణం అడుగుతున్నది రామ రామ.
ఏంది రాస్తానా పూస్తానా?
పూసినాక రాసురావుతా, రాసినాక పూసురావుతా, కడగన పడితే పానం అవుతలేదు. ఇయ్యాలా ఇళ్ళకెళ్ళి వచ్చిన అంత బురదే ఉన్నది కదా.
ఆగుతలేదు ఈ గొల్లపలక బడికట్లకి.
కుడి ప్రాణం కడిగినది రామ రామ కుడి కులతో శుద్ధి పెట్టినాదా. అరే ఎడమ ప్రాణం కడిగినది రామ రామ ఎడమ కులతో శుద్ధి పెట్టినాదా. దేవా అమ్మవారు పార్వతమ్మ కాళ్ళ నీళ్ళ కళ్ళ గదుగులు మిగిలిన ఉతకాలు మీద అల్లకున్నదాట. అయినా కానీ నాయ్యా
ఏమిటమ్మా ఏం సంగతి?
రోజాన రోజు ఊళ్ళో నీ కాళ్ళు కడుక్కుంటే వస్తానా, కడగంగ కడగంగ నీ కాళ్ళకున్న గది జరుగుతానే పరుగుతానే అని ఒక్క రోజన్నా నీ కర్రె కాళ్ళరికి పాడబడతలేవు నాయ్యా.
రావాలి రావాలి. అయినా మరి కాళ్ళు జరగడానికి నువ్వు అనుకుంటున్నావా, ఇద్దరు అనుకుంటున్నావా, లక్క అనుకుంటున్నావా, చెక్క అనుకుంటున్నావా? ఉప్పుగారం తిన్న చెడ్డ ఊరు కింద తిననే పడుతుంది. రోజు అర రోజు ఊరనే పడితే పిల్ల
అంటే మనం రోజు ఊళ్ళో పంట తినేది బొక్క కూర కాబట్టి కథలు అతన్ని పొద్దుగానే బకెట్ అంతా కూర పక్క పెడితే ఒక్క ముక్క లేకుండా తింటానమయ్యా.
తింటాను.
పొద్దుడ కూర పని చేస్తలేదు అంటే మన గొల్లోళ్ళు కాబట్టి మన కులపోలు కాబట్టి వాళ్ళకు పొద్దుడ కూర పెడితే ఉల్ల పొంట ఎత్తేస్తారు అని అప్పటికప్పుడు 2 కిలోలు అంతా ఫ్రై చేస్తే ఎనుకోలో దొరకకుండా తింటాను అయ్యా.
దగ్గర
కూతుంది కానీ అసలు అరగదు అంటాను కానీ ఇవాళ మనం పొద్దుగాల లేదా నాదా.
ఎవరు చూసినావమ్మా?
రేగొండ అవతల కథ చెప్పి పరకాల బస్సాల కథ చూసేసరికి ఆయన కాళ్ళ కేరలేవు, చేతుల కేరలేవు.
అబ్బా
నీ దగ్గరికి నా దగ్గరికి వచ్చి మనిషి రూపాయి అడుక్కుంటా అంటే నువ్వు తెలియలా కొనవయ్యో రూపాయి దానం చేసినావు. నేను తెలియక ఆడదని సంసారం కాపాడదని 10 రూపాయలు దానం చేసినా నేను 10 రూపాయలు ఎత్తన తీసుకుందామంటే చేతులకున్న ఏళ్ళే లేవు కదా నాదా.
అయినా వాళ్ళ భార్య రోజు గడుగుతుంది, అరిగిపోయిన చేతులు కాదు పిల్ల.
ఎక్కడిని అంటావు మరి?
పూర్వ జన్మంలో ఏ పాపం చేసుకున్నాడు ఆయనకు వచ్చింది, అది కూని కుష్టాది రోగం అంటారమ్మా.
ఓ దేవుడా, ఈ రోజాన ఊళ్ళ పొంట ఎండకాలం అనక, చలికాలం అనక, వానకాలం అనక, గాడు ద్వారం పెట్టాంగా దోమలని కుట్టాంగా ఈ ఊళ్ళో పొంట నీ కాలు గడుడు తప్పాలంటే ఆయనకు వచ్చిన కుట్టాయి రోగం నీకెన్నారు.
ఏంది రాములా అంటే
అయ్యో బంగారం పోరం నాశనం చేస్తుంది కదనే.
ఓయ్ అది బంగారమా? దాన్ని ఏం బంగారం అంటారు?
అది కొండగట్టు దడ్ల కోతి
గుడ్ల కోతాను రాదురా, తెలుసుకోదాను.
మొగ కోతి జెంట్స్.
ఏమవుతుంది?
ఆ రోగం అయితే అడిగిన అనుకుంటున్నావు పిల్ల, మన కంచం వేరైతే మంచం వేరైతే.
ఏమవుతుందా? సౌండ్ ఎక్కువ అవుతుందా? గిల్లవరారి అక్కడ మైక్ కింద కూర్చొని సౌండ్ ఎక్కువ అవుతున్నారు రాదా?
వాళ్ళందరి మైకాడ కాదు, ఇక వాళ్ళందరి ముందు రమ్మను. ఈ పరదున్న ముందు రారి, ఇక మైకాడ కూర్చొని
అయితే అది పీటేసినట్టున్నదని వాళ్ళు అట్లా చూస్తారు కానీ ఏం కాదు రాదు,
వాళ్ళు మైకాడనే కూర్చున్నారు. వాళ్ళు
సౌండ్ తక్కువ పెడతామంటే.
ఇదే ముందుకు వస్తే అయిపో కదా.
అయినా రోగం అయితే అడిగినా అనుకుంటున్నావా, మన కంచం వేరైతే మంచం వేరైతే ఆల్రౌండ్ బందే. ఇంట్లో ఫ్యాన్ కింద నువ్వు వండాలి, బయట దోమలు కొట్టంగా పదార్థ కడాన్ చేసుకొని వండాలి పిల్ల.
అయ్యో ఆయనకచ్చిన రోగం రోగం నీకు అత్త మన కంచం వేరు మంచం వేరు అంటే నేను రోజు ఇంట్లో డెకోల మంచం వేసుకొని కూలర్ వేసుకొని ఇంట్లో వండుకుంటే ఆ గిట్లకి మురికి కడ కడని కడ చేసుకొని నువ్వు వండుకుంటే మన ఇద్దరి సంవత్సరం అంతా తెలంగాణ బంద్ అంటే బస్సులని పోయి డిపోల వాళ్ళంటేనా?
ఆల్రౌండ్ బందే.
రమ్మంట భరతనైనా భారతదేశం కొన్నదా? రమ్మంట భరతనైనా బలక బలక మీదలైనా బంగారే మేడలా బలక బలక మీదలాట వాళ్ళ లోగిల్లోనైనా వాళ్ళ భార్య భరతనైనా భవనాన్ని నిలవాలే రామా మీరు భార్య భరతలు కదరా.
పరమాత్ముడు ఎల్లు కాని పంచల్ల గిరళల్ల గజ్జ వరకు బాల పార్వతమ్మ గిలగిల గిలగిల నవ్వుకుంటూ ఉండి బాల పార్వతీదేవి బాల చిలికలాంటి ముఖం చిన్నబుచ్చుకున్నది, అమ్మదలాంటి ముఖం అలగుచుకున్నది, మండలు ఉన్న మామిడి లెక్కల మనసు చిన్నబుచ్చుకున్నది.
జాను
పడికి పడి గంటలు కంటికి రేపదాడు, కాలుకు చెప్పుదాడు, సతి లేని ఏ మదికోని వెలగది, మతి లేని ఏ సతికోని వెలగదు అన్నారు. పంచన్న గిరలలో ఎందుకు తిల్లవేంది కాదు బాల. బామా పార్వతీదేవి వాళ్ళ వాళ్ళు భగవాన్లు దుండె దుమాను నిన్నేమన్న మాట అన్నారు. ఎందుకు తిన్నబోది కాదు బామా. మగవారో చిన్నదాన
తెలుగుమా
మగవారో చిన్నదాన
మగవారా
చిలకలాంటి
ఏ మాత్రం ఇష్టమని పిత్తలేనా?
ఏ మాత్రం ఇష్టం అనిపించలేనా?
ఇష్టమైతే నీ ఊళ్ళు ఇష్టమైనాను, లేకపోతే ఎవరికన్నా తోలుతా.
ఇష్టమైతే నీ ఊళ్ళు ఇష్టమైనాను, లేకపోతే
అరే ఆ బండి ఉన్నారా నీ పెన్నం కోసాన్ని దేవుని కోయిలాల్స్తున్నాడు చూస్తారు వాళ్ళందరూ.
వాళ్ళందరూ ఎవరైతే పాపం ఉన్న కాడికైనా సాయిబాబు ఉన్నట్టున్నాడు.
గీనా ఆయన ఏం చేస్తాడు? ఆయన దగ్గర ఛార్జింగ్ లేదు కాదే.
చార్జర్ కాడ పెద్దదే ఉన్నది.
అలలా సిలకలాంటి
ముఖమైనా
బామా సిలకలాంటి
ఏ ముఖమైనా
ఏమిటమ్మా పార్వతమ్మ, ఏమిటమ్మా పార్వతమ్మ,
వచ్చినాను
దుండేసు సుమారుని ఎవరన్నా మాటలు అలలా ఓ బామా పార్వతమ్మ,
ఎవరన్నా వాడరా ఓ బామా భరతమ్మ.
బామా పార్వతీదేవి పంచన్న గిరులల్లో ఎందుకు చిన్నవేనవు? ఎవరేమన్నారు? నీలోన బాధేందో అన్నాడు లోకాల పరమాత్మ.
లోకాల శంకరుడా ఒక్క మాటల్లో బామ రోజాన కిలకిల నవ్వుకుంటా వచ్చిన ప్రాణం కడిగేదాని బామ ఎందుకు చిన్నమైన వాళ్ళము నాదా. వాళ్ళు వాళ్ళు తిట్టినా భగవాన్లు కొట్టిలా ఇటు చేతులు తుండ దుసమాని వలన నిన్ను ఎత్తు మాటలు అన్నరా అన్నవు రాదా. చీరలేక చిన్న పోలేదు, రైకలు లేక రంది పోలేదు, బిడ్డ సొమ్ములున్నాయి కాదా నాదా. లేక చిన్న పోలేదే నాదా.
ఓ అయ్యా. నాదరావే ప్రాణనాథ ప్రాణనాథ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.